ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the lord. ఆదరణ కలిగించే దేవుని మాట. 55వ కీర్తన 17వ వచనం. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను దేవునికి మొరపెట్టుకొందును, ఆయన నా ప్రార్థన ఆలకించును అని దావీదు రాజు అంటున్నాడు. దినములో ఉదయకాలము, మధ్యాహ్నము, సాయంకాలము అన్ని వేళల్లా నేను మొరపెట్టుకుంటాను అంటున్నాడు. దావీదు దినమునకు 7 మార్లు ప్రార్థించేవాడంట. మీరు ఎన్ని మార్లు ప్రార్థించేవారుగా ఉన్నారు? రోజులో దేవునికి ఎంత సమయం ఇస్తున్నారు? 24 గంటలు దేవుడు మనకు సమయం ఇచ్చాడు ఒక రోజులో. ఆ 24 గంటలలో నువ్వు ఎంత సమయం దేవునికి ఇస్తున్నావు? మరి దేవునికి నీ కానుకలు ఇవ్వటమే కాదు, నీ దశభాగాలు ఇవ్వటం కాదు, సమయంలో కూడా దశమ భాగము నువ్వు తీయాలని ప్రభు తెలియజేస్తున్నాడు. 2.5 గంటల వరకు నీవు కనీసం 3 గంటలు ఒక దినములో ఒక 3 గంటలు నువ్వు ప్రార్థించాలి. ఆ దశభాగము తీసి పక్కన పెట్టాలి దేవుడికి. సమయంలో, నీ ధనములో, సమయంలో, అన్నిటిలో మరి దశభాగం తీసే వ్యక్తిగా ఉండాలి. దావీదైతే మరి ప్రతి సమయమందు ఆయనే ప్రార్థించడానికి ఆయన సిద్ధపాటు కలిగి ఉన్నాడు. ఉదయకాలము, సాయంకాలము, మధ్యాహ్నము, మరి ప్రతి వేళలు అందులో ఆయనే సిద్ధపాటుతో ప్రార్థించడానికి, ప్రభు సన్నిధిలో గడపటానికి ఎంతో ఇష్టడుగా ఉంటున్నాడు. మరి దేవుడిచ్చిన దినంలో మరి ఆయన నామాన్ని మహింపరచడానికి, ఆయనలో ప్రార్థించడానికి నువ్వు ఎంతగా సమయాన్ని ఇస్తున్నావు దేవునికి? ఎంతగా నీవు ఆయన వాక్యాన్ని ధ్యానించగలుగుతున్నావు? ఎంత సమయాన్ని దేవునికి కేటాయించగలుగుతున్నావు? మరి దినములో ఒక్క రోజు ఒక్క గంటనైనా ప్రార్థన చేసే వ్యక్తిగా ఉంటున్నావా? ఎంత సమయాన్ని నువ్వు కేటాయించుకుంటున్నావు? నిన్ను నువ్వే పరిశీలించుకో. నీ హృదయంలో నీకు మాత్రమే తెలుసు, ఎవరో చెప్పటం కాదు, కానీ నీ హృదయానికి తెలుసు నువ్వేం చేస్తున్నావు, ఎంత సమయం దేవునికి కేటాయిస్తున్నావు, దేవుని ఆత్మీయ రీతిలో ఏ రీతిలో నువ్వు ఉన్నావు, ఏ రీతిలో నడుచుకుంటున్నావు అని నీకు మాత్రమే తెలుసు. కాబట్టి నువ్వు ఏ పని చేసినా, నువ్వు పరిచర్య చేస్తున్నా, నువ్వు బోధించే వ్యక్తివైనా, నువ్వు విశ్వాసమైనా, ఎవరైనా సరే మరి దినములో కొంత సమయాన్ని దేవునికి వెచ్చించి ప్రార్థించాలని ప్రభు తెలియచేస్తున్నాడు. మరి దానియేలు కూడా దినమునకు 3 మార్లు ప్రార్థించాడంట. దావీదు 7 మార్లు ప్రార్థించాడు. మరి నువ్వెన్ని మార్లు ప్రార్థన చేస్తున్నావు? ఎంత సమయం ప్రార్థన చేస్తున్నావు? మరి ప్రభు సన్నిధిలో గడిపినప్పుడు ఇంకా నూతనమైన విషయాలు మనకు బయలుపరిచే దేవుడై ఉన్నాడు. నువ్వు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను, నిగూఢమైన రహస్యములు నీకు బయలుపరుస్తానని సెలవిస్తున్నాడు.
మరి నీవు అనేక విషయాలు తెలుసుకోవాలంటే ఆ ప్రార్థనా గదిలో నీకు బోధిస్తాడు. బోధించే వ్యక్తి అయి ఉంటే మరి బోధించే వ్యక్తివి ఇంకా అనేక విషయాలు నువ్వు తెలుసుకొని అనేకుల విశ్వాసుల మధ్య బోధించాలంటే నువ్వు తెలుసుకోవాలి. ఆ ప్రార్థనా గదిలో దేవుడు నీకు నేను రహస్యములను బోధిస్తానంటున్నాడు. మరి వాటిని తెలుసుకొని ప్రజల మధ్య బోధించే వ్యక్తిగా ఉండు, ప్రార్థించే వ్యక్తిగా ఉండు, ధ్యానించే వ్యక్తిగా ఉండు. అన్ని విషయాలలో నువ్వు ముందుండాలని ప్రభు తెలియజేస్తున్నాడు. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. సకల ఆశీర్వాదాల కారణభూతుడైన దేవానికి వేలాది వందనాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. అయా దినమునకు తండ్రి ప్రభా, మరి దావీదైతే 7 మార్లు ప్రార్థించే స్థితిలో ఉన్నాడు తండ్రి ప్రభా. మరి మేము మరి ఎన్ని మార్లు ప్రార్థన చేస్తున్నాం అనేది మమ్మల్ని మేము పరిశీలించుకొని మా ఆత్మీయ జీవితాన్ని సరి చేసుకొని మరి స్థిరమైన విశ్వాసులుగా, స్థిరులుగా, విశ్వాసంలో కదలని వారుగా మరి అంటుకట్టే విధంగా ముందుకు నడిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రార్థనా శక్తిని దయచేయండి. ఎవరైతే ప్రార్థనా శక్తిని కోల్పోయి ఉన్నారో, ప్రార్థించలేకపోతున్నారో అయా మరి వారి ఎడలని కృప చూపించండి, వారిని సరిచేయండి, వారికి ముందుకు నడిపించమని, వారి ఆత్మీయ జీవితంలో బలమైన కార్యములు జరిగించమని వేడుకుంటున్నాం తండ్రి. వారికి విడుదల దయచేయండి తండ్రి ప్రభా. మరి సాతానుడు ప్రార్థించలేకుంటే అడ్డుపడుతున్నాడేమో, వాక్యం ధ్యానించుకుంటే అడ్డుపడుతున్నాడేమో, ఆ బంధకాల నుంచి విడుదల ప్రకటించి నీ బిడ్డలు తండ్రి ప్రభా నీ సన్నిధానంలో నిలిచి ఉండే భాగ్యం వారికి దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.